తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో శ్రీ సాయిరాం చారిటీస్ వృద్ధాశ్రమం నందు ఏప్రిల్ 19వ తేదీ శనివారం ఉదయం 11 గంటల 30 నిమిషాలకు మేకల రమణయ్య సతీమణి సుశీలమ్మ గారి 5వ వర్ధంతి సందర్భంగా వారి కుమార్తె అల్లుడు పసుపులేటి శశికళ కృష్ణారావు మరియు మనవడు మనవరాలు యశ్వంత్ రాయల్, దేవిజ్ఞ రాయల్ ఆర్థిక సహకారంతో వృద్ధులకు మంచి రుచికరమైన భోజనం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం వీరు వారి పెద్దల జ్ఞాపకార్థం ఈ కార్యక్రమాలు ప్రగతి సేవా సంస్థ ద్వారా ఇక్కడ నిర్వహించాలని, అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులకు భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ జి చంద్రశేఖర్, ప్రగతి కుటుంబ సభ్యులకు Vakati Rammohan Rao, Payyavula Muralinaidu, retired SI Prabhakar, Vashap Ramu, KRM Kota Venkateswarlu, Thopili Yashwant, Lalitha brand Venkateswarlu, Narayana Krishna Reddy, నిర్వాహకురాలు కళ్యాణి తదితరులు పాల్గొన్నారు.
రా. రా నాన్న. రా, రా. అలా ఒప్పుకోవటం లేదు.
మనం ఒక్క నిమిషానికి ఎట్లా వాళ్ళు.
ఉన్నాయి. మీరు కూడా ఎట్లానే ఉండండి. మాట్లాడడానికి బాగుంటుంది.
హలో.
బాబా వీడియో కూడా తీసావా?
పెట్ల.
నమస్కారాలు. ఈరోజు ప్రగతి సేవ ఆధ్వర్యంలో మేకల సుజాతమ్మ గారి, సుశీలమ్మ గారి ఐదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు మంచి రుచికరమైన భోజనం అందించడం జరుగుతుంది. ఆ సందర్భంలో మా అధ్యక్షుడు గారైన నాకు ఈ అవకాశం ఇచ్చిన.
ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో మేకల సుశీలమ్మ గారి 5వ వర్ధంతి. ఈ సందర్భంగా వారి కుటుంబ సభ్యులు పసుపులేటి శశికళ గారు, కృష్ణారావు గారు, వారి కుటుంబ సభ్యులు ఇక్కడ తల్లిదండ్రులతో సమానమైన మీ అందరికీ కూడా మంచి రుచికరమైన భోజనాన్ని అందజేస్తున్నారు. మీరందరూ కూడా మనందరం కూడా ఆ మేకల సుశీలమ్మ గారి పవిత్రాత్మకు శాంతి చేకూరాలని భగవంతుడిని మనందరం కూడా కోరుకోవాలి. ఎందుకంటే ఆల్మోస్ట్ మా కుటుంబ సభ్యులందరూ కూడా ప్రతి కుటుంబ సభ్యులు ఒక పుట్టినరోజు వచ్చినా, ఒక పెళ్లి రోజు వచ్చినా దాదాపు నెలలో 20 రోజులు ఇక్కడ ఈ చారిటీ సాయిరాం చారిటీ వృద్ధాశ్రమాన్ని మేము అడాప్ట్ చేసుకొని దాదాపు నెలలో 20 రోజులు ఇక్కడ మీకు మంచి భోజనాలు అందించే అవకాశం మాకు సంస్థకు దక్కింది. దీనికి సందర్భంగా మా కుటుంబ సభ్యులకు, దాతలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒకసారి మేకల సుశీలమ్మ గారికి పవిత్రాత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఓం సాయిరామ్ చారిటీస్ వృద్ధాశ్రమంలో మేకల సుశీల్ గారి ఐదవ వర్ధంతి సందర్భంగా మంచి రుచికరమైన భోజనం అందించడం జరుగుతుంది. అదేవిధంగా మన గూడూరు పట్టణంలో ప్రగతి సేవా సంస్థ తరపున అనేకమైనటువంటి కార్యక్రమాలు జరుపుకుంటూ మన అధ్యక్షుల వారు మన చంద్రశేఖర్ ఎవరైతే ఉన్నారో ప్రగతి సేవా సంస్థ తరపున ప్రతి ఒక్కరిని కలుపుకొని పోతూ ఈ విధంగా పేదవారికి, అదేవిధంగా బడుగు బలహీన వర్గాల వారికి అందరికి కూడా ఆయనకు సంబంధించినటువంటి సమయాన్ని వెచ్చిస్తూ ఈ సేవా కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నారు. దానికి చాలా అభినందించిన విషయం. ఈ అవకాశాన్ని నాకు కల్పించినటువంటి ప్రగతి సేవా సంస్థలకు అందరికీ కూడా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారాలు. ప్రగతి సేవా సంస్థ సేవా లక్ష్యం సేవా పరమార్థం అనే మంచి ఉద్దేశంతో మా చంద్రశేఖర్ స్థాపించి అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. దాంట్లో భాగంగా సాయిరామ్ చారిటీస్ వృద్ధులకి నెలలో కనీసం 15 రోజులు మా సంస్థ ద్వారా వాళ్ళకి ఆహారం అందిస్తూ ఉన్నారు. దీనికి దాతలుగా ఎవరో ఒకరు ముందుకు వచ్చి ఇస్తున్నారు. ఈరోజు మేకల సుశీలమ్మ గారి 5వ వర్ధంతి సందర్భంగా మా కుటుంబ మిత్రులైనటువంటి పసుపులేటి శశికళ, వారి భర్త కృష్ణారావు గారు శశికళ తల్లిగారి సుశీలమ్మ జ్ఞాపకార్థము మంచి భోజనాన్ని ఇక్కడ వృద్ధులకు అందిస్తున్నారు. మొన్ననే వాళ్ళ నాన్నగారు మేకల రమణయ్య గారి వర్ధంతిని కూడా ఇదే ఆశ్రమంలో జరుపుకున్నారు. మళ్ళీ తల్లిగారు గుర్తు కూడా.
నమస్కారం. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు సాయిరామ్ చారిటీ వృద్ధాశ్రమం నందు మంచి రుచికరమైన భోజనాల్ని ఏర్పాటు చేయటం జరుగుతుంది. దీనికి మా పెద్దలు మేకల రమణయ్య గారి సతీమణి, వాళ్ళ సతీమణి మేకల సుశీలమ్మ గారి 5వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ మంచి భోజనాలను ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషమైన విషయం. దీనికి వాళ్ళ కుటుంబ సభ్యులైన మా శశికళ, పసుపులేటి శశికళ, వాళ్ళ కుటుంబాలంతా, వాళ్ళ కుటుంబ బృందంతా కూడా, వాళ్ళ హస్బెండ్ మా మిత్రుడు ప్రసాద్ అందరు కలిసి ఇక్కడ మంచి భోజనాలను ఏర్పాటు చేయడం జరుగుతుంది. వాళ్ళకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే ఇక్కడ గతం అంతకుముందే వాళ్ళ నాన్న జయంతి సందర్భంగా ఇక్కడ మనం మంచి భోజనాలు కూడా ఏర్పాటు చేసాం.
నేను మాట్లాడతాను.
ప్రతి సంవత్సరం ఇక్కడ ఈ రెండు కార్యక్రమాలు తప్పకుండా ఉంటాయి.
సచివాలయం సూరమాల సచివాలయం ఉంది.
ఎందుకంటే
నేను మాట్లాడతాను.
ఆమె ఇక్కడికి వచ్చి, అంటే కాళహస్తి నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ మనకు వృద్ధులకి మీలో తల్లిదండ్రులను చూసుకోవాలన్న ఒక ఆశయంతో ఇక్కడ మంచి భోజనాల్ని ఏర్పాటు చేస్తున్నారు. ఆ ఒక మనసు, ఆ ఒక ఆలోచన రావటమే చాలా సంతోషమైన విషయం. అందరూ కూడా మా సిస్టర్ లాగా ఆ ఒక హృదయాన్ని తెచ్చుకొని మీ ఇంట్లో ఏదో ఒక కార్యక్రమాన్ని ఇక్కడ పెద్దవాళ్ళ మధ్యలో జరుపుకోవాలని ప్రగతి సేవా సంస్థ తరఫున ఒక చిన్న విన్నపం. అదేవిధంగా ఎందుకంటే ఎక్కడెక్కడో ఉంచో వచ్చి ఇక్కడ ఉన్నారు, మనం అందరం తృప్తిగా భోజనం పెద్దవాళ్ళకి ఇక్కడ పెట్టాలనుకుంటే సాయిరామ్ చారిటీ వృద్ధాశ్రమం ఉంటుంది. ఇక్కడ అందరికీ అనువుగా కూడా ఉంటుంది. ఇక్కడ మీకు మంచి మా కళ్యాణి గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా చంటి బిడ్డల్లాగా చూసుకుంటుంది. మా కళ్యాణి కూడా ప్రత్యేక అభినందనలు తెలియచేస్తూ ఇంకా మున్ముందు మంచి కార్యక్రమాల్ని ఇక్కడ ఈ ఆశ్రమానికి మనం చేస్తామని చెబుతూ ఇంతటి చక్కటి అవకాశాన్ని మనకు ఇక్కడ కలగజేసిన మేకల రమణయ్య గారు, సుజాతమ్మ గారి వాళ్ళ పాప శశికళ, సుశీలమ్మ గారి పాప మా శశికళ గారికి ప్రత్యేక అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటాం.
మేడం 99878999.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.